Hello friends, welcome back to our channel. Bharat Russia సంబంధాలపై అమెరికా కీలక వ్యాఖ్యలు చేసింది. ఈ సంబంధాలపై ఆందోళన ఉన్నప్పటికీ అమెరికాకు భారత వ్యూహాత్మక భాగస్వామి అని బైడెన్ అడ్మినిస్ట్రేషన్ చెప్పింది. భారత్ రష్యా వార్షిక శిఖరాగ్ర సదస్సు కోసం ప్రధాని నరేంద్ర మోదీ 2 రోజుల పాటు రష్యాలో పర్యటించారు. పలు ఒప్పందాలపై ఇరు దేశాలు సంతకాలు చేశాయి. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. పుతిన్, మోదీ ఇద్దరు రెండు దేశాల సంబంధాలపై మాట్లాడారు. ఇదే విధంగా యుక్రెయిన్ యుద్ధాన్ని ముగించాలని, యుద్ధం పరిష్కారం కాదని మోదీ పుతిన్తో చెప్పారు. బాంబులు, బుల్లెట్ల మధ్య శాంతి ప్రయత్నాలు విజయవంతం కావని అన్నారు. మంగళవారం రష్యాతో భారత సంబంధాలపై మోదీ రష్యా పర్యటనపై పెంటగాన్, యుఎస్ విదేశాంగ శాఖ ప్రతినిధులు విడివిడిగా స్పందించారు. భారత్ మరియు రష్యా మధ్య చాలా కాలంగా బంధాన్ని కలిగి ఉన్నాయి. యుఎస్ దృష్టికోణంలో భారతదేశం ఒక వ్యూహాత్మక భాగస్వామి. దీంతో మేము రష్యాతో వారి సంబంధాన్ని చేర్చడానికి పూర్తి మరియు స్పష్టమైన మద్దతును కొనసాగిస్తాం. ఈ వారం జరగబోయే నాటో శిఖరాగ్ర సమావేశంతో ముడిపడి ఉంది. మీలాగే ప్రపంచం కూడా ఈ విషయంపై దృష్టి పెట్టిందని Pentagon press secretary major general Pat Ryder ఒక వార్తా సమావేశంలో విలేకరులతో అన్నారు. స్టేట్ డిపార్ట్మెంట్ ప్రతినిధి మాథ్యూ మిల్లర్ మాట్లాడుతూ రష్యాతో భారత సంబంధాల గురించి అమెరికా చాలా స్పష్టంగా ఉందని చెప్పారు. దీన్ని భారత ప్రభుత్వంతో ప్రైవేటుగా వ్యక్తపరిచామని అన్నారు. మేజర్ జనరల్ రైడర్ మాట్లాడుతూ భారతదేశాన్ని వ్యూహాత్మక భాగస్వామిగా చూడటం కొనసాగిస్తాం. మేము వారితో బలమైన సంభాషణను కొనసాగిస్తామని చెప్పారు. పుతిన్ ఈ పర్యటన ద్వారా తాము మిగతా ప్రపంచంతో వేరు కాలేదని చూపించుకునేందుకు ప్రయత్నించారని అన్నారు. నిజానికి పుతిన్ ఈ యుద్ధం ద్వారా మిగతా ప్రపంచంతో రష్యాను వేరు చేశారని చెప్పారు. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశాధినేత మోదీ పుతిన్ను కౌగిలించుకోవడం చూస్తే ఆయన ప్రపంచం నుంచి ఏకాకి కాలేదని అనిపిస్తోందని విలేకరులు ప్రశ్నించిన నేపథ్యంలో ఆయన ఇలా స్పందించారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.